Ranjith గారు గట్టి క్లాప్స్ ఇవ్వండి. ఫ్లవర్స్ వేసిన వాళ్ళు గట్టిగా గట్టిగా క్లాప్స్ ఇవ్వాలి.
తర్వాత బట్టలు తీసుకెళ్ళిపోతారు కదా, తీసుకెళ్ళిపోతున్నప్పుడు చూస్తారు, పాప పుణ్యాలు చూస్తారు కదా. పాపం చేస్తే నరకంకి, పుణ్యం చేస్తే సమస్య ఏమైందంటే సగం సేమ్ చేశాడు, సగం సగం పుణ్యం పాపం. సో ఆప్షన్ ఏమంటే ముందు మనోడికి అవకాశం ఇచ్చారు, బాబు ఎక్కడ తీసుకెళ్ళారు, మనోడు తెలివైన మేధావి. సో ఫస్ట్ మనం నరకం చూద్దాం, నరకం తర్వాత స్వర్గం చూద్దాం. ఫస్ట్ ఆయన నరకాన్ని తీసుకెళ్ళారు. నరకాన్ని ఏం తీసుకెళ్ళారు, నరకాన్ని మనుషులందరూ కూడా మొత్తం పీకిపోయి చాలా దయనీయంగా ఉన్నారు. అంటే మొత్తం బాడీ అంతా బాగా పీకిపోయి చాలా ఇదిగా ఉన్నారు. సో అలాంటి సందర్భంలో అన్నీ చూశాడు. చూసిన తర్వాత లాస్ట్ భోజనం తీసుకెళ్తారు. అంత పనులు చేసుకుంటారు, ఏం చేస్తారు, భోజనం తీసుకెళ్తారు. భోజనం తీసుకెళ్తే లైన్ ఐటమ్స్ ఉన్నాయి, ఫుల్ టేబుల్ నిండా మంచి ఐటమ్స్ ఉన్నాయి. ఇదేంటిది ఎంత బాగా పెడుతున్నారు, ఫుడ్ వాళ్ళు మంచి పెట్టారు, సూపర్ అని చెప్పి సరే భోజనాన్ని బాగా తింటారని చెప్పి వీళ్ళందరూ భోజనం కూర్చున్నారు. కూర్చున్న తర్వాత ఆ చేతికి ఏం చేశారంటే పెద్ద స్పూన్ ఇచ్చారు. ఎంత స్పూను? పొడవాటి స్పూన్ ఇచ్చారు. ఈ స్పూన్ దీన్ని తింటుంటే అవ్వట్లేదు, ఇలా వెళ్ళేసరికి పడిపోతుంది. సో తినలేకపోతున్నాం. సో దీనివల్ల ఏమైందంటే వాళ్ళు వీక్గా తయారైపోయారు. ఎస్, సో నరకం అయిపోయింది. తర్వాత మళ్ళీ ఏమైంది, స్వర్గానికి వెళ్తారు కదా. నెక్స్ట్ స్వర్గానికి వెళ్ళారు. స్వర్గానికి వెళ్ళేసరికి అక్కడ మనుషులందరూ సుఖంగా సంతోషంగా హ్యాపీగా ఎంజాయ్ చేస్తారు. సో మనుషులందరూ కూడా ఫిట్ ఫిట్గా ఉన్నారు. సరే ఈ పరిస్థితిలో ఉంది, మరి భోజనం టేబుల్ ఎలా ఉంది చూసారు. వీళ్ళకి కూడా భోజనం టేబుల్ ఎలా ఉంది, సేమ్ భోజనం టేబుల్ ఉంది. మళ్ళీ వీళ్ళకి కూడా ఏం చేశారు, పెద్ద స్పూన్ ఇచ్చారు. ఎంత స్పూను? కానీ వీళ్ళు ఏం చేశారంటే ఎవరితో కూర్చున్నాడు అవతలవాడు తినిపిస్తాడు, అవతలవాడు అర్థమైందా? ఇక్కడ నచ్చ కావాలంటే పక్కోడికి సాయం చేస్తే లచ్చ వస్తుంది, మనం సాయం చేయకపోతే మనకేం రాదు. అంటే మీరు చెయ్యత్తలేకపోతున్నారంటే మీరు ఎవరికి చేయరు. నేను అడుగు తింటాను, నా జీవితం అంతా ఏంటి, నా జీవితం అంతా అడుగు తినడమే పరిస్థితి, నేను ఎవరికి సాయం చేయను. ఎస్ఆర్ గాంధీ దాస్ మీకు తెలుసో తెలియదు, ఆయన అప్పుడులోనే లాయర్, ఇప్పుడు లాయర్ కాదండి. అప్పుడు ఆయన ఆ టైంలో లాయర్ అంటే చిన్న విషయం కాదు. ఈ టైంలో పుట్టుకోవడం పట్టుకోవడం లాయర్ అయిపోతుంది. ఎస్ఆర్ తప్పు అనుకోద్దు లాయర్ గురించి.
వచ్చేసారు.
ఆ రోజుల్లో ఫస్ట్ ఏసీ ట్రైన్ టికెట్ తీసుకోవడం చిన్న విషయం కాదు. ఫస్ట్ ఏసీ ట్రైన్లో కూర్చున్నాడు ఆయన. కూర్చున్నప్పుడు బ్రిటిష్ వాళ్ళు ఏం చేశారు, లాక్కొని బయటకు తీసేశారు. 90 రూపాయలు దాన ధర్మాలు చేస్తాడు. ఎంత మరి ఈరోజు భారతదేశం కదా, ప్రపంచ దేశాలు అందరూ కూడా ఆయన కాళ్ళు పడతారు. ఈయనకన్నా ముఖేష్ అంబానీ ఉన్నాడు, ముఖేష్ అంబానీ తిడతారు, రతన్ టాటాని పూజిస్తారు. ఇద్దరు బిజినెస్ మ్యాన్సే. కారణం ఏంటి?
నేను దానం చేస్తాను.
ఈయన రతన్ టాటా దాన ధర్మాలు చేస్తాడు, ముఖేష్ అంబానీ మిగతా వాడి మీద దోచుకుంటుంటాడు.
లాక్కోడు.
ఎస్ అన్న. సో ఇప్పుడు నిజంగా నేను పక్కోడు సాయం చేసే గుణం ఉందనుకున్నా 1,00,000 రూపాయలు కావాలనుకున్నా చేశారు మిగతా వాళ్ళు. ఇటు సైడ్ నుంచి ఫోటో తీయండి సార్, అటు సైడ్ నుంచి వెనక బ్యాక్ కనిపిస్తుంది, ఎక్కడి నుంచి తీసేస్తాను.
ఇప్పుడు ఏంటి ఈరోజు? రిపబ్లిక్ డే. అంటే ఏంటి రిపబ్లిక్ డే? నాకు తెలుసు. మీనింగ్ ఏంటంటే ఫ్రీడమ్ మీ చేతిలో ఉంటుంది. ఏది? ఫైనాన్షియల్ ఫ్రీడమ్ మీ చేతిలో ఉంటుంది. ఎప్పుడైతే ఫైనాన్షియల్ ఫ్రీడమ్ ఉందో 100% మీరు విజయం సాధించవచ్చు. Yes sir, no? Good morning. So దయచేసి నేను చెప్పే ఈ 10-15 నిమిషాలు మీరు సక్సెస్ఫుల్గా ఆలకించినట్టయితే సక్సెస్ఫుల్గా విజయం సాధిస్తారు. ముందు మనం ఆలకించాలి. Yes sir, no? So దానికంటే ఈరోజు కొత్తగా వచ్చారు లేడీస్, చాలామంది వచ్చారు. సో లేడీస్ గురించి ఒక 4 మాటలు మాట్లాడేసి తర్వాత జెంట్స్ దగ్గరికి వెళ్దాం. Yes sir, no? So ఈరోజు చెప్తున్న మాట దయచేసి ఎక్కడ తీసుకోవద్దు. ఎక్కడ తీసుకుంటే ఏమవుతుంది? మీకు నాకు గొడవలు అవుతాయి, చనిపోతాను.
చనిపోతారు.
కారణం ఏంటంటే పాపం భర్త తెల్లవారు లెగుస్తాడు. లెగిసిన తర్వాత టీ ఇస్తే ఏమంటాం అంటే, ఏమండి స్కూల్ ఫీజు కట్టాలా, ఏమంటే ఇంటికి డబ్బులు కావాలా, పాలకు కావాలా, నీళ్ళకి కావాలా, ఇలా ఖర్చు చెప్తూనే ఉంటాం. తెల్లవారు లేచింది ఏం చెప్తారు? పాపం ఆయన రాసుకుంటాడు, ఆయన సీక్రెట్గా రాసుకుంటాడు, నాకు వచ్చేది 15,000, ఖర్చులు 25,000 రూపాయలు, ఇంకా 10,000 రూపాయలు ఎక్కడ తేవాలా అని లెక్కలు. ఈ 10,000 తెచ్చేలోపు ఇంకో 10,000 కలిసిపోతుంది. Good morning. So ఇలా పెరిగిపోతే సాయంత్రం మళ్ళీ వస్తాడు, వచ్చేలోపు మళ్ళీ లిస్ట్ తయారైపోతుంది, కొత్త లిస్ట్. ఈ లిస్ట్ అయ్యేలోపు ఇది తెచ్చారా, అది తెచ్చారా, ఇది తెచ్చారా.
ఆయిల్ ఆయిల్ తెచ్చారా?
పాపం లేడీస్ ఎక్కువ చెల్లిపోయి సీరియల్ చూసుకుంటారు. మగవాడి జీవితం అంతా సీరియల్, రాత్రి నిద్రలోనే సీరియల్ అయిపోతుంది. ఆ తలగడ మీద చూస్తే చొక్కా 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 పడుతుంటుంది, కన్నీటి చుక్కలు. ఎస్ సార్, నాడోలాగా బులుబులు ఏడ్చేది మగవాళ్ళు, ఏడడానికి ఛాన్స్ లేదు. ఎస్ సార్, పాపం ఏడుస్తుంటే తర్వాత బాత్రూమ్కి వెళ్తారు. ఇలా ఈ ఖర్చులు పెరిగి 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 ఏమవుతుంది, లాస్ట్ ఫైనల్గా కొన్ని రోజులు పోయిన తర్వాత ఈ గుండె ఉంటుంది కదా, బాగా బరువు ఎక్కువైపోయి ఒకసారి బ్లాస్ట్ అయిపోతుంది. బ్లాస్ట్ అయిపోయి ఏమవుతుంది, భారం
భారం భారం మోపేది.
చనిపోతారు.
ఎక్కువైపోయి బ్లాస్ట్ అయిపోయి గురుగారు ఏమవుతారు, ఫోటో ఫ్రేమ్ ఎక్కిపోతారు.
చనిపోతారు. చనిపోతారు.
మనం ఏం చేస్తాం, ఫోటో స్టూడియో మంచిగా ఉన్నాయి కదా, మంచి కలర్ ఫోటో పెట్టుకుంటాం. స్టేటస్లో ఏం చేస్తాం, స్టేటస్లో ఏం పెడతాం, I miss you, చచ్చిపోవా చచ్చిపోవా చచ్చిపోయి ఎడుతాం.
I wish you.
ఎస్ సార్, సార్ దయచేసి ఈరోజు మనం వెస్టేజ్లోనే సౌజన్య మేడం వాళ్ళ భర్త 70,000 రూపాయల జీతం ఫారిన్ కంట్రీలో పనిచేస్తూ ఉద్యోగం నుంచి పీకిస్తే, చదువు లేని ఒక ఆవిడ లేడీ తలుచుకుంటే భర్తకు సాయం చేయాలి, పిల్లలకు సాయం చేయాలి, నా భర్త నేను కాపాడుకోవాలి అనుకుంటే ఈరోజు 4,60,000 just span of 2.5 years, 2.5 సంవత్సరాలు 4,60,000 తీసుకుంది. రీసెంట్గా మేము స్విట్జర్లాండ్ వెళ్తే ఒక పక్క ఆయన కూర్చోబెట్టుకుంది, ఒక పక్క లాన్ని కూర్చోబెట్టుకుంది. చూడండి, తల్లి ఇద్దరు పిల్లలు కూర్చోబెట్టుకుంటే ఎలా పెట్టుకుంటుందో, ఆవిడ ఎలా పడుకుంటే నేను ఆ ముందు సీట్లో కూర్చున్నాను, భర్త ఎలా ఏడుస్తున్నాడు, తండ్రి కూడా ఎలా ఏడుస్తున్నాడు. అంటే వాళ్ళిద్దరూ చేయవలసిన పని.